నలభై మూడవ డివిజన్లో సన్నబియ్యం పథకాన్ని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ అనిల్ కుమార్, మాజీ కార్పొరేటర్లు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతున్నప్పటికీ నిరుపేదలకు నిరుపేదలకు సన్నబియ్యం అందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు చేపడ చేపట్టడం జరిగిందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల రాష్ట్రాన్ని పాలించి నిరుపేదలకు చేసింది ఏమీ లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు అనేక ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే ఓర్వలేని ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని పేర్కొన్నారు. గత పాలకులు రామగుండం అభివృద్ధిని విస్మరించారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేక నిధులతో రామగుండం ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ప్రజల దీవెనలు, దేవుడు ఆశీస్సులతో భూకంపం వారి నుండి నాకు నా కుటుంబం సురక్షితంగా బయటపడిందని, రామగుండం ప్రాంతం అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకు సేవ చేస్తామన్నారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి
ఉండేటువంటి ఒక గొప్ప మనుషుల క్యారెక్టర్ ఉన్నటువంటి రోజు ఈ రోజు. మీ అందరూ కూడా విశ్వాసంగా నన్ను గెలిపించారు. అదే విశ్వాసంతో మీ గురించి పనిచేస్తున్నా చివరి శ్వాస వరకు. మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నేను నా కుటుంబం పక్షాన ఆ దేవదేవుడు అన్ని దేవతల ఆశీర్వాదంతో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలి, ఆరోగ్యంగా ఉండాలి. అదే మాదిరిగా ఈరోజు తెలుగు నూతన సంవత్సరం, ఈరోజు ప్రారంభించబోయేటువంటి మీ పనులు, రైతులైతేనేమో వ్యవసాయం కావచ్చు, వ్యాపారస్తులు వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగ ఉద్యోగులు వారి యొక్క పని అంశంలో కావచ్చు, భద్రత అంశంలో కావచ్చు, నిరుద్యోగులు ఉద్యోగాల ప్రయత్నంలో కావచ్చు, అందరూ కూడా సక్సెస్ఫుల్గా సక్సెస్ కావాలని ఈరోజు దేవుళ్ళను అందరు మొక్కుతూ ఇలా చేదును, తీపిని, వగరును అన్నీ కలిపి ఉగాది పచ్చడిగా మనం ఆస్వాదిస్తాం, అందరికి ఇస్తాం. దాంతోపాటు భక్ష్యాలు కూడా తింటాం, తినిపిస్తాం. దీని అర్థం ఏంటంటే జీవితంలో ఏ కష్టం నష్టం వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు నవ్వుతూ పోవాలి, ఆరోగ్యంగా ఉండాలని ఒక సంకల్పం. అందరూ అదే మాదిరిగా ఉండాలని కోరుకునేటువంటి మన తత్వం. భారతదేశం అంతా కూడా చేస్తుంది రకరకాల పేర్లతో. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఇలా బ్రహ్మాండంగా చేస్తారు. ఆర్థికంగా మంచిగా ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు కూడా కొత్త బట్టలు వేసుకొని అలా పూజలు చేసుకుంటారు. అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు. నా తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఈరోజు గొప్ప విషయం ఏంటంటే నాకు డబల్ ఉగాది.
నిన్న బ్యాంకాక్లో పెద్ద ప్రళయం వచ్చింది, పునాదులన్నీ ఎగిరిపోయి ఇల్లు పడిపోయినాయి. దాంట్లో నా కుటుంబం, నా భార్య, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, మొత్తం నా కుటుంబం, నేను ఒక్కడే మిగిలేటువంటి అందరు అక్కడికి పోయారు. ముప్పై ఐదు బిల్డింగ్లు కిందికి ఉరుక్కుంటూ రావడం, వచ్చిన తర్వాత ఇంకా భూకంపం పెరగడం, అన్నీ అయిపోయినాయి. కానీ దేవుడు మీ అందరి యొక్క ప్రేమ అభిమానంతో వాళ్ళని ఏడుదాకా క్షేమంగా తీసుకొచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు, ఆ దేవుడికి కూడా. ఇక రాష్ట్ర ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, గోదావరిఖని రామగుండంలో మీరు ఏ రకంగా అయితే మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఒక అవకాశం ఇద్దామని మీరు అందరు ఇచ్చారు. ఇచ్చారు కదమ్మా. ఇచ్చినాక మీ ఎమ్మెల్యే మంచి పనిచేస్తుండా? అందరు సంతోషంగా ఉన్నారు కదా. ఈరోజు ఈ నగరాన్ని బొందలగడ్డ చేసి పోయిన పోయిన వాళ్ళు, రోడ్లు లేకుండే, డ్రైనేజీలు లేకుండే, నీళ్లు లేకుండే, ఎక్కడికి పోయినా ఇబ్బంది పడుతుండే. ఇవాళ ఓపెన్ కాస్ట్ వచ్చింది, దాన్ని తీయలేం. పౌరస్ బంద్ అయింది, ఎన్టీపీసీలో త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కూడా రాకపోతుండే. ఇవాళ హాస్పిటలైజ్ కానీ గుండెపోట్లు వచ్చి రాత్రి రాత్రి చచ్చిపోవడు, కిడ్నీలు ఖరాబ్ కావడం, ఏదైనా ట్రీట్మెంట్కి పోవాలన్నా కూడా మనం అవస్థపడ్డాం. ఇవాళ అలాంటి ఇబ్బందులు ఉండొద్దని గత ప్రభుత్వంలో కేవలం మనం అందరం పోరాటం చేస్తే మెడికల్ కాలేజ్ ప్రారంభమైంది, స్టార్ట్ కాలే. కానీ దాన్ని ఇంకా నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాం. క్యాత్ ల్యాబ్ అంటే గుండె ఆపరేషన్లు కూడా ఇక్కడ చేసుకునేటువంటి కార్యక్రమానికి సింగరేణి హాస్పిటల్ కూడా దీంట్లో కలిపి ముందుకు తీసుకుపోతా ఉన్నాం. సామాన్యులకు కూడా, అంటే కార్మికుడు కాకుండా కూడా గుండెకు సంబంధించిన వ్యాధి వస్తే అక్కడ ఆపరేషన్ చేసే ఫెసిలిటీ ఈరోజు మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ఇవాళ ప్రభుత్వాన్ని ఒప్పించిండనే విషయాన్ని చెప్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, పెద్ద హాస్పిటల్ కడతా ఉన్నాం ప్రభుత్వ హాస్పిటల్ దగ్గరనే. దాన్ని ప్రభుత్వ హాస్పిటల్ను మార్చి ఇవాళ Singareni medical institute, institute of medical institute అంటే సీమ్స్గా మార్చినాం. ఇవాళ మనం అందరికీ చెప్పాల్సిన అవసరం ఉండదు, మన బాధ్యత. తర్వాత ఇవాళ కాలేజీల నిర్వహణ, పీజీ కాలేజ్, ఈ కాలేజ్, ఆ కాలేజ్, నర్సింగ్ కాలేజ్తో పాటు పెద్ద ఐటీఐ ఏటీసీ సెంటర్గా మార్చాం రామగుండంలో. తర్వాత ఇక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఒకటి పెట్టినాం, టెక్ టెక్ని కా.